నెల్లూరు చిన్న బజార్ పోలీస్ స్టేషన్ పరిధిలో స్థలం వివాదంలో రెండు వర్గాల మధ్య జరిగిన ఘర్షణపై చిన్న బజార్ CI కోటేశ్వరరావు స్పందించారు. పోలీసులకు వచ్చిన సమాచారం మేరకు రెండు వేల ఇరవైలో కొంత స్థలం కొన్నారు, మరికొంత స్థలం ఆక్రమించున్నారు. ఈ స్థలంపై వివాదం ఉంది. ఓ వర్గం వారు ఆ స్థలం వద్దకు వెళ్లి కొందరు రౌడీ మూకలతో మరో వర్గం వారిపై దాడికి దిగినట్లు సమాచారం వచ్చిన వెంటనే ఘటనా స్థలానికి వెళ్లి కొందరిని అరెస్టు చేశామని CI తెలిపారు. చిన్న బజార్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎవరైనా భూ వివాదాల్లో రౌడీ షీటర్లు తలదూర్చితే కఠినంగా వ్యవహరిస్తాం, జైలుకు పంపుతామని ఆయన హెచ్చరించారు. నెల్లూరు చిన్న బజార్ పోలీస్ స్టేషన్ పరిధిలో స్థలం వివాదంలో రెండు వర్గాల మధ్య జరిగిన ఘర్షణపై చిన్న బజార్ CI కోటేశ్వరరావు స్పందించారు. పోలీసులకు వచ్చిన సమాచారం మేరకు రెండు వేల ఇరవైలో కొంత స్థలం కొన్నారు, మరికొంత స్థలం ఆక్రమించున్నారు. ఈ స్థలంపై వివాదం ఉంది. ఓ వర్గం వారు ఆ స్థలం వద్దకు వెళ్లి కొందరు రౌడీ మూకలతో మరో వర్గం వారిపై దాడికి దిగినట్లు సమాచారం వచ్చిన వెంటనే ఘటనా స్థలానికి వెళ్లి కొందరిని అరెస్టు చేశామని CI తెలిపారు. చిన్న బజార్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎవరైనా భూ వివాదాల్లో రౌడీ షీటర్లు తలదూర్చితే కఠినంగా వ్యవహరిస్తాం, జైలుకు పంపుతామని ఆయన హెచ్చరించారు.
అనగా పన్నెండు పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఏడున్నరకు మాకు వచ్చే సమాచారం వరకు కలర్స్ షోరూంలో మున్వర్ అనే అతను ఓనర్ ఉన్నాడు. అతను వేరే అతని ఫ్రెండ్ అయినటువంటి మీరా మీరాయుద్దీన్ ఎక్స్ మన Waqf board chairman, district Waqf board chairman, వాళ్ళిద్దరు ఫ్రెండ్సే. వాళ్ళతో పాటు ఇంకో ముగ్గురు కలిసి వీళ్ళు రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక ల్యాండ్ కొన్నారు. ఆ ల్యాండ్ ఏదో డిస్ప్యూట్లో ఉంది. ఒక రెండు వందల యాభై ఎకరాలు వేరే వాళ్ళు ఆక్యుపై చేయడం జరిగింది. యాభై ఎకరాలు వీళ్ళ చేతిలో ఉంది. అది అమ్ముడు పోలేక ఆ డబ్బుల గురించి అందరూ ఈక్వల్ షేర్ పెట్టేసి ఇతను అతనికి మునావర్కి మునాఫర్కి డబ్బులు ఇచ్చాడు, డెబ్బై లక్షల దాకా ఇవ్వాలని. ఆ డబ్బులు అడగడానికి పోయి వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ వచ్చేసి వెళ్తూ వెళ్తూనే వీళ్ళు వీళ్ళ బంధువులు, ఇలా తెలిసిన వాళ్ళు, కొంచెం ప్రోయాక్టివ్ ఉన్న వాళ్ళందరూ ఒక పది పదకొండు మంది దాకా తీసుకుపోయారు. వీళ్ళు వీళ్ళు పోయేసి వెళ్తూ వెళ్తూ అతనితో మాట్లాడారు. ఇద్దరి మధ్య మాట పెరగంగానే అతన్ని అక్కడ ఉన్న కుర్చీలతో వీళ్ళు తీసుకుపోయిన రాడుతో కొట్టడం జరిగింది. ఇమీడియట్గా పోలీస్ సమాచారంగా మేము పోయేసి మొత్తం డిస్పర్స్ చేసేసి ఫర్దర్ అఫెన్స్ జరగకుండా చేశాం. సెక్యూర్ చేసుకున్న విక్టిమ్ని హాస్పిటల్ పంపించడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ వరకు డైరెక్ట్ విట్నెస్ బట్టి, సీసీ ఫుటేజ్ని బట్టి ముద్దాయిని ఎస్టాబ్లిష్ చేసాం. సోఫార్ ఏడుగురిని అరెస్ట్ చేశాము. ఈ మీరా ఇద్దరిని, షేక్ అల్తాఫ్ని, అదేవిధంగా అఫ్సర్ అఫ్సర్ ఆరిఫ్ మరియు రబ్బానీ, వీళ్ళే మసూద్, వీళ్ళు ఎవరైతే ఆరుగురు ఉన్నారో మెయిన్గా లోపలికి వెళ్ళి కొట్టడం జరిగింది. వీళ్ళందరినీ అరెస్ట్ చేశాం. వీళ్ళతో పాటు మన one town sheet rowdy sheeter అన్న అబ్దుల్ మస్తాన్ కూడా వీళ్ళిద్దరి మధ్య మనీ ట్రాన్సాక్షన్ రౌడీ షీటర్ అయి ఉండి నెసరిగా ఇన్వాల్వ్ అయ్యి ఫోన్లో నేను ప్యాసిఫై చేస్తున్నా అంటూ ఇద్దరి మధ్య గడవ పెట్టేదానికి అవకాశం పెద్దదైంది కనుక వాళ్ళు చెప్పిన స్టేట్మెంట్ బట్టి అతను కూడా అరెస్ట్ చేయటమైంది. నేను ముందే చెబుతున్నా, ఎవరైనా రౌడీ షీటర్లు కానీ మీకు సంబంధించిన సంబంధించిన లేకుండా అన్నెసరిగా ల్యాండ్ డిస్ప్యూట్లు, ఈ సివిల్ డిస్ప్యూట్స్ సెటిల్ చేస్తామని ఎవరు ఎంత అయినా కానీ ఏ పార్టీలో అయినా కానీ ఇన్వాల్వ్ అయితే మనకి వదిలేదే లేదు. ఇప్పుడు జైలుకి వెళ్ళారు. దానివల్ల చిన్న చిన్న వాటి కోసం మెహర్బానీకి పోతే మనకి కటకటాల పాలవుతారు. పదే పదే చెబుతున్నాం, చాలా రోజులు చెబుతున్నాం. ఇది వన్ టౌన్లో నేను వచ్చి పద్నాలుగు నెలలు అయింది, ఈ కల్చర్ లేదు. ఫస్ట్ టైం ఇది నిన్న అనవసరంగా చేతులు తీసుకున్నారు. ఏదైనా చేతులు తీసుకుంటే ఎట్లా ఉంటుంది అనేది ఎగ్జాంపుల్ ఈ ఈ కేసే. అందరు జైలుకి వెళ్తారు. త్వరలో ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇంకా ఫర్దర్ యాక్షన్ కూడా తీసుకుంటామో తెలియపరుస్తుంది. వాళ్ళు బయట ఆ టైంలో ఎంత అఫెన్స్ అప్పుడు వాళ్ళు కూడా ఉన్నారు. త్వరలో వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం తెలియపరుస్తుంది. మెంబర్స్ అరెస్ట్ చేయాలండి, చేయాల్సి ఉంది. వాళ్ళంతా అక్కడ ఉన్నారు. అంటే వీళ్ళతో పాటు వెళ్ళారు కనుక అఫెన్స్లో వెళ్ళినా కూడా మాకేం సంబంధం లేదు, మేము కొట్ల అన్నా కూడా ఒక అఫెన్స్ జరిగిందని తెలిసి నాలెడ్జ్ ఉండి వాళ్ళతో పోవడం నేరం కనుక వాళ్ళు కూడా ముద్దారు. ఐపీసీ అంటే one nought nine latest latest B N S attempt murder,
గాయ గాయపడిన వ్యక్తి ఎలా గాయపడిన ఆ గాయపడిన వ్యక్తి ఎలా ఉన్నారు?
no out of danger is safe, but panic injury. వాళ్ళు అంత ఆ కర్రలు కానీ సరిగ్గా తగిలితే డెఫినెట్ చనిపోతారు కనుక అటెంప్ట్ మర్డర్ కేసు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మేరకు. ఇప్పుడు కూడా అడ్డుపోతే అతను కూడా కొట్టారు చేతులతో.